తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్, మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సర్పంచ్ నాగేశ్వరరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వాతంత్ర సమరయోధులకు ఘనంగా నివాళులర్పించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వలీబాబా, గుంటమొక్కల సూరిబాబు, సుంకర రామచంద్రరావు, దుర్గాపు సాయిరాము, మర్రి అశోక్, పెద్దిరెడ్డి విఘ్నేశ్వరరావు, పితాని అర్జునరావు, గుత్తుల వెంకట్రమణ, కేసును కుర్తి నాగేశ్వరరావు, కుడుపూడి సుబ్రహ్మణ్యం, సచివాలయం స్టాఫ్, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, పలు టీచర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సుంకరపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యా కమిటీ చైర్మన్ తాతపూడి నాగేశ్వరరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది ఏమండి చెప్పండి మాస్టారు.
అందరూ శాల్యూట్ అంటే చెప్పాలి, తప్పలు కొట్టద్దు, ఓకేనా? శాల్యూట్ అంటేనా 3 టైమ్స్.
ఓకే.
మీరు సెల్యూట్ అని అనకూడదు, సెల్యూట్ చేయడమే. సెల్యూట్ చేయడం మేము అంటాం, మీరు మాత్రం అనకూడదు, చేయడమే. అర్థమైందా?
మొత్తం కాదు.
ఇచ్చేయండి సార్, ఇవ్వండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన సుంకరపాలెం గ్రామ పంచాయతీలో 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మన గ్రామ పంచాయతీలో మరి మేము సర్పంచ్గా ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. అలాగే ముందుగా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటే, అలాగే మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు మరి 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 సెక్రటరీ గారికి, అలాగే మన గుంటముక్కల సూరిబాబు గారికి, మరి అలాగే పెద్దిరెడ్డి వినాయకరావు గారికి, మన గుత్తుల వెంకటరామన్ గారికి, మన అశోక్ గారికి, ఇంకా మన చంద్రం గారికి, మరి సాయిబాబు గారికి, ఇంకా పెద్దలు, ఇంకా వెనక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరియు మరి సచివాలయం స్టాఫ్ కి, ఇంకా ఇక్కడ పంచాయతీ స్టాఫ్ కి అందరికీ కూడా మన 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మన సుంకరపాలెం గ్రామ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మా యొక్క 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి మా గ్రామంలో అయితే ఇప్పుడు నూతనంగా మరి మనం ఒక్కసారి మన ఎమ్మెల్యే శ్రీ దాట్ల బుచ్చిరాజు గారిని మరి ఆయనకు కూడా స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇంకా మన ఎంపీ హరీష్ గారికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా గ్రామంలో ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అనేక సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే మరి గ్రామంలో ఇంకా ఏదైతే కావాలో ఇవాళ పెన్షన్ ఉందంటే 3000 నుంచి 4000కి ఇచ్చి పొద్దుటే వెళ్ళి ఇవ్వడం జరిగింది. అదే వితంతు పెన్షన్, భర్త చనిపోయిన ఒక నెలలోనే వితంతు పెన్షన్ కూడా ఇమీడియట్ గా ఇమ్మని మరి మన కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు మరి ఆదేశాలతో ఎంతో చక్కగా మన ఈ కూటమి ప్రభుత్వం మరి చాలా చక్కగా గ్రామం అంతా కూడా అభివృద్ధి చేస్తూ ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా మరి ఈ రోజు ఫ్రీ బస్సు ప్రయాణం కూడా మరి మన చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. అలాగే నిన్న రైతులకి ఏదైతే ఉందో అది మన ఈ రోజు రైతులందరికీ కూడా 7,000 రూపాయలు మొదటి విడతగా మరి వేయడం చాలా శుభదాయకం. అలాగే భవిష్యత్తులో మరి మహిళలకు కూడా ఎంతో ఇది మంత్కి ఇంత ఇస్తామని చెప్పేసి అది కూడా మరి మన క్యాబినెట్ లో మాట్లాడడం చాలా సంతోషం. అలాగే ఇంకా మరి ఎన్నో ప్రభుత్వం మరి ఈవేళ కేంద్రంతో ఎంతో ఐక్యతగా ఉండి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మన గ్రామ డెవలప్మెంట్ కి ఎన్నో తీసుకుని వస్తూ, అలాగే పరిశ్రమల్ని కూడా తీసుకుని వచ్చి మరి ఈవేళ నిరుద్యోగ అందరికీ కూడా ఒక ఉపాధి కల్పించి అనేక సంక్షేమ పనులు చేయడంలో ముందున్నటువంటి మన కూటమి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి ఎంతో చక్కగా చదువుకుని మరి అక్కడికే మన మాస్టర్లు అందరూ కూడా మరి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలని చెప్పి మాస్టర్లందరినీ కూడా కోరుకుంటూ, విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకుని ఒక డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారయ్యి మరి భవిష్యత్తులో మీ తల్లిదండ్రులు ఆశలు నెరవేర్చాలని కోరుకుంటూ మరి విద్యార్థులందరికీ నా దీవెనలు తెలియజేసుకుంటూ మరొకసారి గ్రామ ప్రజలకు, నాయకులకి నా యొక్క నమస్కారాలు చేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే బుచ్చిరాజు గారు, హరీష్ గారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా thank you sir. అయ్యా.
రంగుల హరివిల్లుల జన్మ ప్రదేశం.
భారత ఖండం ఒక అమృత భాండం, ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశన పొంగి పొరల బంగాళాఖాతం, పశ్చిమాన అనంతమై హల్లెలూయా.
మన జన్మ ప్రదేశం song 6th class. Balasri, Keerthana, Varshini, Anusha, Lalitha, Lasya. V Dhanush next. చూడండి. ఏ కృప, కృపమ్మ, కృప. తర్వాత 8th class G Rahul, P Varshita, Sampath.
Very good. Sai, okay sir.
కోరుతున్నాను. చప్పట్లు కొట్టండి అందరూ.
క్లాస్ నుంచి 9th వరకు వచ్చింది. 9th నుంచి ఇప్పుడు భవిష్యత్తులో మన 10thకి వెళ్తూ ఉంది. దీనికి ఏంటంటే టీచర్స్ కానీ హెచ్ఎంస్ కానీ అందరూ మరి స్కూల్ పిల్లలందరికీ కూడా కొన్ని కొన్ని వసతులు కల్పించాలి ఇంకానని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మరి ఇందులో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యంగా లోకేష్ గారు, అలాగే మన ఎమ్మెల్యే శ్రీ దాట్ల బుచ్చిరాజు గారు, ఎంపీ హరీష్ గారు, వారి అందరి సహకారంతో మరి మొన్న కూటమి ప్రభుత్వం ద్వారా మరి తల్లికి వందనం అని చెప్పేసి మరి 15,000 రూపాయలు తల్లుల అకౌంట్లో వేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒకరు ఒకలని కాదు, ఇంట్లో ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా ఏసి తీర్థం అని చెప్పేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అది మొన్న వేయడం జరిగింది. అలాగే ఇంకా పిల్లలకి స్కూల్ డ్రెస్ కానీ, ఇంకా మరి ఇది భోజనం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా మిను చక్కగా వాళ్ళకి ఏదైతే పౌష్టికాహారం పిల్లలకి భవిష్యత్తు ఆరోగ్యంగా ఉంటారో అటువంటి అన్నింటిలో కూడా ముందుంటూ మరి ఇంకా పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మన ఏదైతే లోకేష్ గారు ప్రతి ప్రభుత్వ స్కూలు డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి ఆయన ఏదైతే కోరి మరి ఇంకా కొన్ని చెప్పారు, ఇంకా కొన్ని చేయడానికి కూడా మన లోకేష్ గారు ముందు ఉంటున్నారు. మరి మీరందరూ కూడా చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రుల యొక్క ఆశలు నెరవేర్చి ఒక మాస్టర్ గాను లేదా ఒక ఇంజనీర్ గాను ఒక డాక్టర్ గాను మీరు చదువుకొని పై చదువులకు వెళ్ళి మరి మీ యొక్క ఇది మన దేశానికి అలాగే రాష్ట్రానికి దేశానికి కూడా వన్ని తేవాలని చెప్పేసి విద్యార్థిని విద్యార్థుల్ని కోరుకుంటూ, అలాగే మరి మన స్కూల్లో కొన్ని వసతులు అడిగారు. ఇక్కడ ఒక మోటార్ పోయిందని చెప్పేసి మొన్న వచ్చినప్పుడు చెప్పారు. అలాగే మేము గతంలో మేము ఈ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంచుమించుగా ఒక 15 సంవత్సరాల కిందట ఇక్కడ వాటర్ కూలర్ కానీ ఈ కానీ ఒక మాస్టర్ ఉండేవారు. ఆయన పేరు అందరూ చేశారు. ఆ మాస్టర్ ముందుండి ఎన్నో చేశారు. అలాగే ఈరోజు ఇక్కడ సుమారు ఒక 20,000 25,000తో ఒక మోటార్ కావాలని చెప్పి ఉన్నారు. దానికి మన నాయకులు ఇక్కడ మరి శంకర చంద్రం గారు కానీ గొండమొక్క సూరిబాబు గారు అంటే పేరు చెప్పకూడదు, ప్రతి ఒక్కరూ పేరు పేరున వీళ్ళు ముందుకొచ్చి అక్కడ ఈరోజు ఆ మోటార్ ఏర్పాటు చేయడానికి మరి దుర్గా సాయి గారు అక్కడ కూర్చొని మాట్లాడి ఆ ఒక మోటారు వేల 25,000 అయినా 30,000 అయినా ఆ మోటార్ వేయడానికి అందులో నా వంతు ఇది కూడా నేను ఒక భాగమై ఇప్పుడు నలుగురా ఐదుగురా అన్నది కాదు, ఆ మోటార్ వేయించడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో ఇంకా కొంతమంది ముందుకు వచ్చి ఉన్నారు. ఏమైనా ఇంకా సమస్యలు మన స్కూల్లో ఉన్నట్టయితే చిన్న చిన్న ఒకేసారి కాకుండా దబదబాలుగా మరి మేమందరం చేస్తామని చెప్పేసి మీకు మాట ఇస్తూ.